అందరికీ నమస్కారం. నా పేరు ఉషా. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళాను అని. గుడి లోపలికి వెళ్ళగానే ధ్వజస్తంభం ముందు అందరూ కాయిన్స్ తీసుకుని నిలబెడుతున్నారు. ఇంకా నేను కూడా పెడదామని వెళ్ళాను. నేనైతే చాలా పెద్ద కోరిక కోరేసానేమో, అందుకని కాయిన్ నిల్చోడానికి 2 మినిట్స్ టైం పట్టింది. మా వారైతే జస్ట్ 30 సెకండ్స్లో నిల్చోబెట్టేశారు. ఇంకా మా వారు ఆ కాయిన్ నిల్చోదేమో ఉషా, వేరే కాయిన్ ఇస్తా తీసుకుని నిల్చోబెట్టానంటే, అలా అస్సలు వద్దు, ఇదే నిల్చోబెట్టడానికి ట్రై చేస్తానా అని ఇంకా అదే టైం పెట్టినా సరే దాన్నే నేను నిల్చోబెట్టాను. కాయిన్ చేంజ్ చేస్తే మళ్ళీ మనం అనుకున్న కోరికలు నెరవేరితే లేదా అని ఒక చిన్న భయం. ఇలా కాయిన్ నిల్చోవడం వల్ల నేను అనుకున్న కోరికలు నెరవేరుతాయని ఒక నమ్మకం వచ్చింది. ఇంకా కొంతమంది ట్రై చేసి కాయిన్ ఇంకా నిల్చోవట్లేదని వెళ్ళిపోయేవారు. దర్శనం అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ప్రసాదాల దగ్గరికి వెళ్ళిపోయాము. నాకు గుడిలో చాలా ఫేవరెట్ అయిన ప్రసాదం ఏంటంటే పులిహార. గుడిలో పులిహార చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకు తెలిసినంత వరకు చాలా మంది గుడిలో పులిహారని ఇష్టపడతారు కదా. గుడి నుంచి బయటకు రాగానే ఇట్లా రాగితో చేసిన కొన్ని రింగ్స్ అండ్ కడియాలు అయితే ఉన్నాయి. రాగి ఎందుకు పెట్టుకుంటామో తెలుసు కదా, మన బాడీలో హీట్ ఎక్కువ ఉంటే బ్యాలెన్స్ చేస్తుంది. నా చేతికి అయితే తప్పకుండా ఒక రింగ్ అయితే ఎప్పుడు ఉంచుకుంటాను. Thank you. Stay happy, stay healthy.